అస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది శ్రీమంతం. శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది శ్రీమంతం. చిన్నారి సీతమ్మకు శ్రీమంతాలు, కళ్యాణ రామయ్యకు ఫల విజయాలు. చిన్నారి సీతమ్మకు శ్రీమంతాలు, కళ్యాణ రామయ్యకు ఫల విజయాలు. పచ్చంచు చీర కట్టి పనతి సీతకు, రంగైన రవికె తొడిగి రమణి సీతకు. చిన్నారి సీతమ్మకు శ్రీమంతాలు, కళ్యాణి రామయ్యకు ఫల విజయాలు. కనుబొమ్మల నడుమ కుంకుమ పెట్టగా, శ్రీదేవి భూదేవి నిను దీవించగా, ముంజేతి కంకణాలు మొదలు వేయగా, రంగురంగు గాజులను కలిపివేయగా, చిన్నారి సీతమ్మకు శ్రీమంతాలు, కళ్యాణ రామయ్యకు ఫల విజయాలు. ముత్యాల అక్షంతలు అందరేయంగా, ముక్కోటి దేవతలు నిను దీవించగా, ముత్యాల అక్షంతలు అందరేయంగా, ముక్కోటి దేవతలు నిను దీవించగా, చిన్నారి సీతమ్మకు శ్రీమంతాలు, కళ్యాణ రామయ్యకు ఫల విజయాలు. హారాలు నీ ఒడిలో నింపగా, అమ్మా నాన్నల ప్రేమ నీకు ఉండగా, నీ జడలో మల్లె పూల దండలు పెట్టగా, అత్తామామల ఆశీస్సులు నీకు అందించగా, చిన్నారి సీతమ్మకు శ్రీమంతాలు, కళ్యాణ రామయ్యకు ఫల విజయాలు. ముత్తైదువులు నీకు మంగళారతీయగా, నీ మెడన మేము గంధము పూయగా, దశరథుడు కౌసల్య నిను దీవించగా, చిన్నారి సీతమ్మకు శ్రీమంతాలు, కళ్యాణ రామయ్యకు ఫల విజయాలు.
శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది శ్రీమంతం.
చిన్నారి విశాలికి శ్రీమంతాలు,
కళ్యాణ శ్రీకాంత్కు ఫల విజయాలు. శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది శ్రీమంతం.
పచ్చంచు చీర కట్టి పనతి సీతకు,
రంగైన రవిక తొడిగి రమణి సీతకు.
పచ్చంచు చీర కట్టి పనతి సీతకు, రంగైన రవిక తొడిగి రమణి సీతకు. కనుబొమ్మల నడుమ కుంకుమ పెట్టగా, శ్రీదేవి భూదేవి నిను దీవించగా. చిన్నారి సీత చిన్నారి విశాలికి శ్రీమంతాలు,
కళ్యాణ శ్రీకాంత్కు ఫల విజయాలు. ముంజేతి కంకణాలు మొదలు వేయగా, రంగురంగు గాజులను కలిపి వేయగా. ముంజేతి కంకణాలు మొదలు వేయగా, రంగురంగు గాజులను కలిపి వేయగా. చిన్నారి విశాలికి శ్రీమంతాలు, కళ్యాణ శ్రీకాంత్కు ఫల విజయాలు. ముత్యాల అక్షంతలు అందరేయంగా, ముక్కోటి దేవతలు నిన్ను దీవించగా. ముత్యాల అక్షంతలు అందరేయంగా, ముక్కోటి దేవతలు నిన్ను దీవించగా. చిన్నారి విశాలికి శ్రీమంతాలు, కళ్యాణ శ్రీకాంత్కు ఫల విజయాలు. పండ్లు పలహారాలు నీ ఒడిలో నింపగా, అమ్మా నాన్నల
ప్రేమ నీకు ఉండగా.
పండ్లు పలహారాలు నీ ఒడిలో నింపగా, అమ్మా నాన్నల ప్రేమ నీకు ఉండగా. నీ జడలో మల్లె పూల దండలు పెట్టగా, అత్తామామల ఆశీస్సులు నీకు అందించగా. నీ జడలో మల్లె పూల దండలు పెట్టగా, అత్తామామల ఆశీస్సులు నీకు అందించగా. చిన్నారి విశాలికి శ్రీమంతాలు, కళ్యాణ శ్రీకాంత్కు ఫల విజయాలు. ముత్తైదువులు నీకు మంగళహారతీయగా, నీ మెడన మేము గంధము పూయగా. ముత్తైదువులు నీకు మంగళహారతీయగా, నీ మెడన మేము గంధము పూయగా. దశరథుడు కౌసల్య నిన్ను దీవించగా.
చిన్నారి విశాలికి శ్రీమంతాలు,
కళ్యాణ శ్రీకాంత్కు ఫల విజయాలు. అందమైన పరంజి అమ్మవు నీవే, అందాల లవకుశులకు జన్మని అమ్మ.
అందమైన పరంజీవి అమ్మవు నీవే, అందాల లవకుశులకు జన్మని అమ్మ. అమ్మమ్మ తాతయ్యని అనిపించాలి, నానమ్మ తాతయ్యని నేర్పించాలి, అత్త అత్త అని మాటలాడించాలి. చిన్నారి విశాలికి శ్రీమంతాలు, కళ్యాణ శ్రీకాంత్కు ఫల విజయాలు.
ఘన రామయ్యను చేపట్టావు,
ఘనతకెక్కి సీతవై విరజిల్లావు. ఘనుడైన రామయ్యను చేపట్టావు, ఘనతకెక్కి సీతవై విరజిల్లావు.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీపుత్ర ప్రాప్తిరస్తు.
అంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి. బొట్టు పెట్టి పూలు చుట్టి పచ్చగాజులేసేము, చీర పెట్టి సార పెట్టి శ్రీమంతం చేసేము, అత్తరు నీకే చల్లేము, గంధము నీకే పూసేము, అక్షంతలతో నీ ఆశీర్వాదము ఇచ్చెదమోయమ్మ. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి. బంగారు ఓ బొమ్మ
కడుపులోన నీ బిడ్డ తన్నేను లేవమ్మ, ఉలికి పడకే చిట్టమ్మ,
నివ్వరపోతే చిలకమ్మ, ఐదు నెలలాగే పుడతాడే పండంటి బిడ్డ. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి. ముద్దులకు పూసి నవ్వుల చిటి పాప కావాలా, ఇల్లు పీకి పందిరేసి బూచి బాబు కావాలా, సిగ్గుపడకే ఓ బొమ్మ సమాధానమే చెప్పమ్మా, ఏదో ఒకటి నువ్వు చెప్పకపోతే ఊరుకుంటామా. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి. శ్రీరాముడంతటి వాడే నీ కడుపున పుట్టాలి, శ్రీకృష్ణుడంతటి వాడే పేరు నీకు తేవాలి. దేవతలారా రండి, శ్రీమంతాలే చేయండి, చల్ల చల్లాని దీవెనలన్నీ ఇచ్చి వెళ్ళండి. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి.